నా పేరు సింధు అండి. సో నేను ఒక ఆస్పిరెంట్ని, గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఆస్పిరెంట్ని. లైక్ గత 2-3 సంవత్సరాలుగా చదువుతూనే ఉన్నా. సో ఈ ప్రాసెస్లో గవర్నమెంట్ మారిపోయింది. ఆ మారిపోయే ప్రాసెస్లో గవర్నమెంట్ మాకు చాలా హామీలు ఇచ్చింది. అందులో ఒక్కటంటే ఒక హామీ ఇప్పుడున్న ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నెరవేర్చలేదండి. సో అవి నెరవేర్చండి అని చెప్పి మేము మా డిమాండ్ అనేది ముందు పెడుతున్నాం ఈరోజు.
సో ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ ఏదైతే ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎంతో మీ నిరుద్యోగ పట్టు ఎన్నో డిమాండ్ చేసింది, ఎంతో నిరసనలు తెలిపింది, ఎన్నో తెలిపింది. మరి ఇప్పుడు ప్రభుత్వాలు రాగానే ఇలా మారిందంటే దీన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఎట్లా చూస్తున్నాము అని అంటే ఇది పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యంగానే చూస్తున్నామండి. అంటే అప్పుడు అంత ముందు ముందుండి మాకు సపోర్ట్ చేసి ప్రతి విషయంలో మా ముందుండి నడిపించింది ఎందుకు అని అంటే ఇప్పుడు మాకు చూస్తే ఏమర్థమవుతుంది, ఈడున్న నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి ఓటు ఉంది. సో ఆ ఓటు కోసం నడిపించినట్టే అనిపిస్తుంది తప్ప మాకు నిజంగా న్యాయం చేస్తారని, న్యాయం చేయాలి అన్న ఉద్దేశంతో నడిపిస్తున్నట్టయితే అనిపించట్లే. అప్పుడు ఇచ్చినవన్నీ ఫాల్స్ హామీస్. ఇప్పుడు ఫాల్స్ అంటే ఇప్పుడు నేనేమన్నా ఇప్పుడు అవి న్యాయబద్ధమైనవి కాదని ఈరోజు అంటున్నారు, కానీ అవి ఏ రకంగా న్యాయబద్ధమైనవి కాదు? మీరు ఇచ్చిండ్రు కదా హామీలు, బిస్వాల్ కమిటీలో ఇన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, గవర్నమెంట్ ఎందుకు ఇస్తలేరు అని మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్వశ్చన్ చేసిరు. అదే నేను నిన్న ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు అది ఇప్పుడు అంటే ఆ రోజు మీరు మాట్లాడింది తప్ప ఈ రోజు మాట్లాడింది తప్ప. సో ఇదన్నా క్లారిటీ ఇవ్వండి మాకు. ఆ రోజు తప్పు అని ఒప్పుకోండి, లేదంటే లేకపోతే ఈ రోజు మేము నిర్లక్ష్యం వహిస్తున్నామని ఒప్పుకోండి. సో మా డిమాండ్లు గ్రూప్ 2 and 3 పోస్టులు పెంచాలి. అవి ఒకవేళ నిజంగానే ఖాళీలు లేకపోతే పెంచమని అడగడం మా తప్పు. కానీ ఖాళీలు ఉన్నాయి, గత ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు కూడా చెప్పింది ఖాళీలు ఉన్నాయి మేము పెంచుతామని చెప్పింది. వాళ్ళకంటే ఒకటి ఎక్కువ ఇస్తాను నేను మీకు అని చెప్పినోడివి నువ్వు, కానీ ఈరోజు ఎందుకు చేయట్లేవు? వెరీ క్లియర్, ఇది ప్యూర్ నెగ్లిజెన్సే. ఏమన్నా అంటే మేము టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసినాం, మేము కోర్టు కేసులు సాల్వ్ చేసినాం అంటే ఏం చేసిర్రు ప్రక్షాళన? ఆ రోజున్న స్ట్రెంత్ ఈ రోజు ఉంది. మీరు మెంబర్స్ని మార్చిండ్రు, దానికి మేమేం అడ్డుకోవట్లేదే. ఆ మెంబర్స్ని మార్చి చేసినంత మాత్రం ప్రక్షాళన అవుతుందా? మేము మా ఎగ్జామ్ని సక్రమంగా కండక్ట్ చేసినాం అంటే నేను ఈరోజు చెప్తున్నా, ఒక్క సెంటర్లో కూడా క్లాక్ లేదండి. హాఫ్ అన్ అవర్కి టైం అప్డేట్ చేయాలనేది రూలు, కానీ ఎవడు అప్డేట్ చేయలే. ఏ రకంగానూ సక్రమంగా కండక్ట్ చేసినట్టు ఎగ్జామ్ నువ్వు? మేము దాన్ని కూడా క్వశ్చన్ చేయట్లేము. సరే అన్నిట్లో వీలుంటుంది వీలుండదు అని అనుకున్నాం, వదిలేసినాం. కానీ నువ్వు ఇచ్చిన హామీ నువ్వు నెరవేర్చకపోతే ఇంకెవరు నెరవేరుస్తారు? ఇంకెవరైనా ఉన్నారో ఆల్టర్నేట్ చెప్పండి, మరి వాళ్ళనే అడుగుతాం మేము. బీయింగ్ ఏ సీఎం నువ్వే హామీ ఇచ్చినావు, నువ్వే నెరవేర్చకపోతే ఎవరు నెరవేర్చాలి? నువ్వు అన్నిసార్లు అబద్ధాలు ఎక్కువ. జాబ్ క్యాలెండర్ విషయంలో అబద్ధమే చెప్పినావు. ఇప్పుడు సీఎం అంటాడు ఎంపీ ఎలక్షన్స్ ముందు జాబ్ క్యాలెండర్ ఇచ్చినామంటాడు, పోయి చెక్ చేసుకోండి అంటాడు, ఆడ జాబ్ క్యాలెండర్ లేదు. మొన్న హరీష్ రావు గారు వచ్చి బయటకు వచ్చి మాట్లాడినప్పుడు శ్రీధర్ బాబు గారు అంటారు మేము త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఇస్తామంటారు. అంటే నువ్వు ఇప్పుడు ఇచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చినట్ట ఇవ్వనట్ట? ఒకవేళ ఇవ్వకపోతే మేము దాన్ని డిమాండ్ చేయట్లేమే, మీరు టైం తీసుకొని చెయ్యండి, మాకు తొందర ఏం లేదు. ఏదైనా పని ఒక రోజు 2 రోజులు 6 నెలలు అయిపోవాలని మాకు కూడా తెలుసు, మేము చదువుకున్న వాళ్ళు, మినిమం అవేర్నెస్ ఉంది, అంత గొర్రెలం కాదు మేము, మాకు కూడా తెలుసు. టైం తీసుకొని ఇవ్వండి, మేము దాన్ని అపోజ్ చేయట్లేదు. మేము మీరు ఇచ్చింది పోస్టులు పెంచమని అడిగినరు, అదే కదా మేము అడుగుతున్నాం. ఇప్పుడు పెంచండి పోస్టులు, దానికి మీకు వచ్చే అడ్డంకులు ఏంటి? ఒకవేళ నిజంగానే మేజర్ అడ్డంకులు ఉంటే మరి అవన్నీ చెప్పవచ్చు ముందుకి, అది చెప్పవు, పోస్టులు పెంచుతా అని చెప్పవు. మళ్ళీ మేము రోడ్ల మీదకి రప్పియడానికి కారణం ఏంటి అంటే నీ పూర్తి నిర్లక్ష్యమే కదా. ఆ రోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మాట్లాడినోడివి ఈరోజు నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు చేయకూడదు కదా, నీకు అన్నీ తెలిసి వచ్చిన వాడివి, నువ్వు చేయకూడదు కదా, ఎందుకు చేస్తున్నావు మరి?
గతంలో బల్మూరి వెంకట్ విద్యార్థి పక్షాన నిలిచి ఉన్నారు. ఈరోజు ఏదైతే ప్రభుత్వంలోకి వెళ్ళాక సో అసలు పట్టించుకుంటున్నారా లేదా అని అంటే ఏం చెప్తారు?
పట్టించుకోవట్లేదండి పూర్తిగా. మొన్న కొంతమంది పోతే ఒకడింటికి పోతే 4:30 కలిసిండు బల్మూరి వెంకట ఆయన ఇంట్లో. ఇది చాలదా వాళ్ళ యాటిట్యూడ్ ఏంటో చెప్పడానికి? క్లియర్ కట్, ఏ పెంచుతా పెంచుతా లేకపోతే లేదు మీరు చదువుకోపోండ్రా అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళ వెనకాల ఒక 10-20 మందిని తిప్పుకుంటున్నారు, తిప్పుకొని వాళ్ళకి ముచ్చట చెప్తున్నారు, వాళ్ళు వచ్చి మా అందరికీ ఇట్లా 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 అని ముచ్చట చెప్తున్నారు. అట్లా అట్లా ఇన్ని రోజులు డిలే అయింది. ఇప్పుడు అంటే నువ్వు వాంటెడ్లీ ఇంటెన్షనల్గానే దీన్ని డీవియేట్ చేయాలని చూస్తున్నావు. ఎందుకు డీవియేట్ చేయడం? అది డీవియేట్ చేస్తే నీ పదవి సేఫ్, లేకపోతే ఇప్పుడు సీఎం అంటాడు కదా నేను అన్ని పట్టించుకోలేను, మీరేం చేస్తున్నారు? ఒకవేళ నిజంగా సీఎం రెస్పాన్సిబుల్ ఉండుంటే నేను అన్ని పట్టించుకోలేను, మీరు పట్టించుకోవాలి కదయ్యా అంటాడు. కానీ ఆయన పట్టించుకోవట్లేదు.
సో ఇదే ఇష్యూ మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఒక మేడిపల్లి సత్యం గారు అని ఎమ్మెల్యే గారు, ఆయన 2 టైమ్స్ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చిండు, అయినా రెస్పాన్స్ లేదు సీఎం నుంచి. ఎంతసేపు ఉన్నాయి బల్మూరి వెంకట రియాజ్ వీళ్ళకి ఏం అథారిటీ ఉందండి అసలు దీని గురించి? అఫీషియల్ అథారిటీ ఏముంది చెప్పండి మీరు దీని గురించి మాట్లాడేదానికి? బీయింగ్ ఏ కాంగ్రెస్ క్యాండిడేట్ మాట్లాడండి నేను ఒప్పుకుంటా, పాలిటిక్స్ కోసం మాట్లాడండి నేను ఒప్పుకుంటా, మేము చేస్తాం మేము చూస్తాం అంటే నీకేం అథారిటీ ఉందని చేస్తావు? మాకు కావాల్సింది సీఎం కదా, మేము చేస్తాం మేము చూస్తాం మీరు ఆగండి అంటే నీకేం అథారిటీ ఉందని మమ్మల్ని ఆపుతావు? ఆపే రైట్ నీకు లేదు. సీఎం నుంచి అనౌన్స్మెంట్ రావాలి. సరే పోనీ ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం క్యాండిడేట్కి మ్యాటర్ తెలియదా అంటే తెలుసు, సీఎం క్యాండిడేట్కి ప్రతి చిన్న విషయం తెలుసు, కానీ దాన్ని ఇప్పుడు గాలికి వదిలేసిండు.
సో ప్రధానంగా మీ డిమాండ్ ఏంది మేడం ఫైనల్గా?
మా డిమాండ్ గ్రూప్ 2 and 3 పోస్టులు పెంచాలండి, ఖచ్చితంగా పెంచాల్సిందే. ఇప్పుడున్న వాటికి అదనంగా యాడ్ చేయాలి. పెంచి మాకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారా, ఎట్లా ఇస్తారా, దాని తర్వాత ప్రాసెస్ మీకు వదిలేసాం. మాకు మాత్రం ఖచ్చితంగా పోస్టులు పెంచాలి. గ్రూప్ 1 1:200 చేయాలి. డిఎస్సి వాళ్ళకి మెగా డిఎస్సి అని ఆశ పెట్టినారు. నేను గ్రూప్స్ దాన్ని కాబట్టి ఎక్కువ మాట్లాడాను, బట్ స్టిల్ వాళ్ళు కూడా నా తోటి ఇది కాబట్టి మాట్లాడుతున్నా. డిఎస్సి పెంచుతున్నారు, వాళ్ళకి పెంచలేదు. ఎవరికి న్యాయం చేసిరు? మా న్యాయం మాకు చేయండి. మిమ్మల్ని మీ ఇంట్లోకి వెళ్ళి ఒక రూపాయి ఏమని అడుగుతలే, మా న్యాయం మాకు కావాలి.
పెంచకపోతే మీ కార్యాచరణ ఏమిటి మేడం?
మేము ఇప్పటికైతే ఏమనుకోలేదండి, ఫర్దర్గా మేము కంటిన్యూ చేస్తామని చెప్తున్నాం.
సార్, మాది సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. ఇవాళ నిరుద్యోగుల సమస్యని, మా సమస్యని మేమే వచ్చాము సార్. సూర్యాపేట ఛార్జీ పెట్టుకొని వచ్చాం బస్కి. మీరు లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చారు, మాకు ఛార్జీలు పెట్టినా ఛార్జీలు పెట్టుకొని వచ్చేసాం. గ్రూప్ 2 పోస్టులు 100% పెంచాలి సార్. గ్రూప్ 2 పెంచండి. పాత పోస్టులు మీరు ఫిలప్ చేసేదే సార్. అది కేసీఆర్ ప్రభుత్వంలోనే రిలీజ్ చేసిన పోస్టులతో మేము 1కి 10 సార్లు మీరు పోస్టులు ఉన్నాయి, పోస్టులు ఉన్నాయి, బిస్వాల్ కమిటీ 2 లక్షల పోస్టులు ఉన్నాయి, ఆ 2 లక్షలే ఆడిపోయింది. రాహుల్ గాంధీ సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చిన రాహుల్ గాంధీతో చెప్పించిన ఆ మాటలు ఎట్టిపోయినాయి. ఒక సీఎం క్యాండిడేట్ మీరు, మీకు మంచి స్థాయి ఒక నెంబర్ 1 పోస్ట్ వచ్చింది సార్. మాకు ఏదో ఒకటి గ్రూప్ 2లో ఏదో ఒకటి పోస్ట్ వచ్చింది సార్. కనీసం ఆ 700ని 2000 చేయండి.
అని మా డిమాండ్
ముఖ్యంగా మీరు 700 నుంచి ఏదైతే 2000 చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇదే విషయం మీ గతంలో మీ ఏదైతే నిరుద్యోగుల సమస్యకు బల్మూర్ వెంకట్ ముందుండి నిలబడ్డాడు. ఈరోజు అదే ఎమ్మెల్సీగా గెలిచి ప్రభుత్వంలో ఉన్నాడు. సో మీరు ఎప్పుడైనా కలిసారా బల్మూర్ వెంకట్ని? కలిసి మీరు ఏమైనా చెప్పారా?
అయితే సార్కు పోస్టింగ్ ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత సార్ మాకు అందుబాటులో రావట్లేదు. మీ పోస్టింగ్ కోసం 10కి 1 10 సార్లు లైబ్రరీకి వచ్చారు సార్. మీరు మమ్మల్ని వాడుకున్నారు. కంపల్సరీ మీరు ఇంకోసారి లైబ్రరీ మమ్మల్ని చూడకండి, ఎందుకంటే మేము నమ్మడానికి సిద్ధంగా లేము మీకు, అంతే.
సో ఇక్కడ ఏదైతే ప్రధానంగా కొందరు నేతలు చేస్తున్నది ఏంటంటే ఇది నిరుద్యోగులు కాదు, కొన్ని కోచింగ్ సెంటర్లు మాఫియాస్ చేపిస్తున్నాయి, నిరుద్యోగులు సొంతంగా రాలేదు, కోచింగ్ సెంటర్లు చేపిస్తున్నారని అంటున్నారు. దీనిపైన ఏమంటారు మీరు?
ఎస్, అదే కదా. ఇప్పుడు కోచింగ్ మాఫియా చేస్తుందన్నప్పుడు ఇదే కోచింగ్ మాఫియాని తీసుకొని ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో తిరిగిందిగా, మరి అప్పుడు మాఫియా అని తెలియదా? ఒకసారి ఈ మాట అనే ముందు వాళ్ళకు గౌరవం తగ్గిపోతుంది. ఇదే మాట వాళ్ళు అంటే
మాఫియా ఏం సార్, మీరు కేసీఆర్ ఇచ్చిన 30 ఏళ్ళు ఉద్యోగాలు మీ అకౌంట్లో మీరు వేసుకున్నారు. ఒకటికి 4 14 నోటిఫికేషన్ లీక్ అయినప్పుడు ఆ లీక్ అయిన పేపర్లకే మీరు ఎల్బీ స్టేడియంలో అదే పత్రాలు ఎలా ఇస్తారు సార్? ఉద్యోగాల పత్రాలు ఎలా ఇస్తారు మీరు? అది లీక్ అయిన పోస్టులే కదా, మీకు తెలుసు కదా. కేసీఆర్ ప్రభుత్వం అన్నీ అమ్ముకున్నప్పుడు ఆ 30 ఏళ్ళ పోస్టులు కేసీఆర్ ఫిలప్ చేసిన పోస్టులు మీరు ఎలా నోటిఫికేషన్ పత్రాలు ఇచ్చారు?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మాఫియా అన్నారు, ఓకే, ఇదే మాఫియాని వేసుకొని మీరు తిరిగారు కదా. ఒకసారి అది ఎవరన్నారో నాకు తెలియదు, మీరు చెప్తా ఉన్నారు, అది ఎవరో వాళ్ళకి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ ప్రధానంగా జరుగుతున్నది ఇంకొకటి ఏంటిదంటే, యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు ఆ రోజు మనకు పొలిటికల్లీ పవర్ లేదు, ఇటు ఎకనామికల్లీ పవర్ లేదు, ఇటు రైతులకు ఇబ్బందే, ఇటు ఉద్యోగస్తులకు ఇబ్బందే అన్నప్పుడు మనం ఇది ప్రధానంగా తీసుకొచ్చాం కదా, నీళ్లు నిధులు నియామకాలని. అదే నియామకంలో ఇప్పటివరకు తెలంగాణ రాలేదు. భౌగోళికంగా వచ్చింది, పొలిటికల్లీ వచ్చింది, కానీ ఒక నిరుద్యోగికి రాలేదు ఇంకా. ఎందుకంటే మేము ఇక్కడ ఒక్కొక్కరం 30 సంవత్సరాల ఏజ్ పెట్టుకొని ఇక్కడ ఉంటున్నామంటే ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నామో అర్థం చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇది ఎందుకు పెంచాలని మేము అంటున్నామంటే ప్రధానంగా ఇప్పుడు ఆ రోజు ఆ గవర్నమెంట్లో అన్ని లీకేజ్లు జరిగిన వ్యవహారం అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు మీరు చెప్పారు కదా, ఆ లీకేజ్లో ఉన్న ఎగ్జామ్కి మీరు పత్రాలు ఎలా ఇస్తారు అంటే మాకంటే ముందు మీరే నమ్ముతున్నారు కదా, అంటే మిమ్మల్ని మేము ఇప్పుడు క్వశ్చన్ చేయొచ్చా? మాఫియా అని మిమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చా అంటున్నా నేను. ఎందుకంటే మీరు అంటున్నారు కదా ఇన్స్టిట్యూట్ల వెనక తిరిగి మిమ్మల్ని ఇది చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారని మీరు అడిగారు. నేను సూటిగా అడుగుతున్నాను, ఇప్పుడు ఆ రోజు జరిగిన ఎగ్జామ్లకి మీరు పత్రాలు ఎలా ఇస్తారు? మీరు పెట్టలేదు కదా, మీరు నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా. ఎవరికో పుట్టిన బిడ్డకి మనం స్వీట్లు పంచితే ఎలా ఉంటుంది? వీళ్ళ గవర్నమెంట్ చేసిన పని అదే ఉంది. ఇప్పటికీ మేము ఏమిటంటే ప్రధానంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చి ఉన్నారు, ఇప్పటికీ నమ్ముతున్నాను నేను బలంగా.
గతంలో ఏదైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏదైతే అసెంబ్లీ సాక్షిగా సో 1:50 కాదు 1:100 అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, సో దీన్ని ఎలా చూస్తారు మీరు, ఏం చెప్తారు?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఇప్పుడు 1:100 పెట్టడం వల్ల ఒరిగే నష్టమేం లేదు. ఎందుకంటే మొన్న MLC election జరిగినప్పుడు మీరు చేసిన ఖర్చులో పెద్ద మ్యాటర్ కాదు ఇది. కానీ మీరు 1:100 పెంచడం వల్ల మీ పోస్టులు ఇవ్వట్లే, అదే 563 పోస్టులు ఇస్తారు. కాకపోతే పోటీ చేసుకోనికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదే అంటున్నాం మేము. మీరు మాకేదో ఉద్యోగాలు ఇచ్చేయమన్నట్లే. అదేవిధంగా మీకు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండి మీరు ఎంపీ ఎలక్షన్లో ఉన్నప్పుడు తీసుకున్నట్టు మీకు వెనక మూట అందించినట్టు అందించే వాళ్ళం కాదు. ఇప్పుడు మేమేమంటున్నాం, మాకు అవకాశం ఇవ్వండి, మా ప్రతిభకు పట్టం కట్టండి అంటున్నాను. ఇప్పుడు దీనివల్ల నాకే వస్తుందని కాదు, ఎవరైతే నిజంగా గ్రామీణ నేపథ్యంలో ఉన్నారో మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. వెనకకు వెళ్ళి గెలిచింది అర్బన్లోనా రూరల్లోనా? కాంగ్రెస్ గెలిచింది రూరల్లో. ఎందుకంటే నాలాంటి ప్రతి బిడ్డ తిరిగి మిమ్మల్ని ఓటేశారు. ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకొని చూడండి. ఎందుకంటే ఒక నిరుద్యోగి రూరల్ నుండి వచ్చిన వాడికి రాసుకునే వెసులుబాటు కల్పించమని మాత్రమే అడుగుతున్నాము. కానీ మీ కుర్చీ పక్కన ఇంకో కుర్చీ కావాలని మేము అడగట్లే. అదే అడగాలనుకుంటే ఫస్ట్ ప్రధానంగా మీరు బీఆర్ఎస్ కావచ్చు, అదే బీజేపీ కావచ్చు, అదే కాంగ్రెస్ కావచ్చు, మీరు ఉండరు. ఒక నిరుద్యోగి నిజంగా పొలిటికల్ చేస్తే ఈరోజు మనకు గతంలో చేసిన ప్రతి సీఎం వాళ్ళని చూడండి మీరు, ఏదో ఒక రోజు వాళ్ళు కూడా ఒక స్టూడెంటే. మేము ఇప్పుడు అనుకుంటే కనుక మేము కూడా మీ కుర్చీలో కూర్చోనగలం. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి మా అయ్యవ్వలు వ్యవసాయం చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుండి మేము ఇక్కడికి వచ్చాము. ఈరోజు పాకులు ఆడుతూ ఉన్నాం. ఎందుకు ఆ రోజు మేము తెలంగాణ మూమెంట్లో రాసి ఉన్నారు కదా, ఆ ఉద్యమం గురించి గొడవ చేసినట్టు ఈరోజు ఆ రోజు అంటే మీకు ఉమ్మడి వాళ్ళు ఉన్నారు, మాకెవరయ్యా మీరే ఉంది కదా, మా అమ్మ నాన్న లాంటి వాళ్ళే కదా మీరు. మరి ఒక కన్నతల్లి ఒక బిడ్డకి అన్నం పెట్టకుండా శాపం పెట్టగలుగుతుందా? అంటే ఇక్కడ ఏంటిది జరుగుతుంది, ఏ ముసుగులో గుద్దులాట జరుగుతుంది అంటే తెలంగాణ వచ్చింది భౌగోళికంగా మాత్రమే, కానీ ఒక నిరుద్యోగికి రాలేదు.
సో ప్రధానంగా మీ ఈ ధర్నా చౌక్ నుంచి ఏం డిమాండ్ ఆశిస్తున్నారు?
ప్రధానంగా ఏం లేదు, మాకేంటిదంటే ఇప్పుడు ఒక టీచర్ కావచ్చు, ఒక డిగ్రీ లెక్చరర్ కావచ్చు, వేరే అందులో ఎంప్లాయీస్ కూడా ఎట్ the same time మిగతా వాళ్ళు కూడా అందరూ మనం ప్రధానంగా చూసేది ఏంటిదంటే సెంట్రల్లో యూపీఎస్సీ, స్టేట్లో గ్రూప్ 2 గ్రూప్ 1. అప్పుడు ఈ గ్రూప్ 2 గ్రూప్ 1కి ఎలా ఉందంటే ఇప్పుడు గ్రూప్ 1 ఎంసీక్యూ వచ్చేసి ఆగస్టులో ఉంది, యాజ్ టీజ్గా మళ్ళీ గ్రూప్ 1 మెయిన్స్ వచ్చేసి అక్టోబర్లో ఉంది. ఇప్పుడు మీరు ఒక్కసారి సోయి ఉండి ఇచ్చారా ఈ డేట్లు? మీరు ఒకసారి చూడండి. ఒక అభ్యర్థి ఎలా అంటే ఆగస్ట్ నుండి తర్వాత మెయిన్స్కి చూసుకుంటే 30 రోజులు లేవు. మెయిన్స్కి ప్రిపేర్ అవ్వడం వేరే, ఎంసీక్యూకి ప్రిపేర్ అవ్వడం వేరే. అందుకని మేము ఏం చేస్తున్నామంటే మొదటి నుండి మీరు చెప్పిన వాళ్ళే కదా, గతంలో గవర్నమెంట్ రాకముందు మేము పోస్టులు పెంచి మాత్రమే వేస్తామన్నారు కదా, ఇదే గ్రూప్ 2ని పెంచి డిసెంబర్లో వేయండి, ఇదే 1:100 ఇస్తే ఈ అక్టోబర్లో రాసుకోనికి మాకు మంచి ఆపర్చునిటీ కల్పించే వాళ్ళు అవుతారు. మీకు ఇంకా గుడ్ నేమే వస్తుంది. కానీ మీరేం పోస్టులు పెంచట్లే గ్రూప్ 1లో, గ్రూప్ 2లో పెంచండి. ఏదో 2000 అనగానే 2000 మీరు ఇవ్వరు, మీరు క్యాలెండర్ ఎప్పుడైనా ఇచ్చుకోండి. ఎందుకంటే మేము గతంలో నుండి ఆ గవర్నమెంట్లో పోరాడి పోరాడి అలసిపోయిన వాళ్ళమే. మిమ్మల్ని మీ కాళ్ళు చేతులు పట్టుకున్నాం. మొన్న ఏంటిది అదే గవర్నమెంట్కి కాళ్ళు చేతులు పట్టుకుంటే ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా కాళ్ళు చేతులు పట్టుకోవాల్సిన దౌర్భాగ్యం ఏంటిది? నిజంగా మనకు తెలంగాణ వచ్చినట్టా రానట్టా?
అంటే ఆ రోజు ఒక స్లోగాన్ ఉండే, నిజమైన బ్రిటిషర్స్ వెళ్ళి ఉండొచ్చు కానీ తెల్ల బట్టల బ్రిటిషర్స్ వెళ్ళలేదు. ఈ రోజు నిజంగానే ఉమ్మడి ఏపీ వాళ్ళు వెళ్ళి ఉండొచ్చు కానీ తెల్ల బట్టల ఉమ్మడి ఏపీ వాళ్ళు ఉన్నట్టే మీరు బిహేవ్ చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఏ విధంగా తీసుకోవాలని చెప్పేసి మీరే చెప్తున్నారో చూడండి ఒకసారి.